Good afternoon friends, this is Ram. Today I will explain want, wants to. Want to, wants to. ఈ want to, wants toని ఎప్పుడు ఉపయోగించాలి అనేది నేను క్లియర్గా ఈ క్లాస్లో చెప్తాను. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే please kindly do that. Okay, ఇప్పుడు క్లాస్లోకి వెళ్దాం. ఈ want to, wants to అంటే ఏదైనా చెయ్యాలనుకుంటున్న పనులను తెలియజేయడానికి ఈ want to లేదా wants to అనే హెల్పింగ్ వర్బ్లను యూజ్ చేస్తాం. ఓకేనా? ఏదైనా చెయ్యాలనుకున్న పనులను తెలియజేయడానికి. ఫర్ ఎగ్జాంపుల్, పాడాలనుకుంటున్నాం, తినాలనుకుంటున్నాను, చూడాలనుకుంటున్నాను, వినాలనుకుంటున్నాను, ఇట్లా అనుకుంటున్నాను అనే Telugu శబ్దం వచ్చినప్పుడు ఈ హెల్పింగ్ వర్బ్లను యూజ్ చేస్తాం. క్లియరా? ఓకే, నెక్స్ట్ చూడండి, దీన్ని ఇదే నేను చెప్పిందే రాశాను. చెయ్యాలనుకుంటున్నాను, ఒక పనిని తెలియజేయడానికి, ఇది కూడా చెయ్యాలి అనుకుంటున్నాను, ఒక పనిని తెలియజేయడానికి want to అనే హెల్పింగ్ వర్బ్ను ఉపయోగించాలి. ఇప్పుడే చెప్పాను కదా, ఏదైనా చూడాలనుకుంటున్నాను, వినాలనుకుంటున్నాను, పాడాలనుకుంటున్నాను అన్నప్పుడు ఈ want to or wants to helping వర్బ్ను ఉపయోగించాలి. ఓకే, క్లియర్ కదా? నెక్స్ట్ మెయిన్ వర్బ్గా. ఓకే సార్, హెల్పింగ్ వర్బ్గా అయితే wants to, want టును యూజ్ చేయాలన్నారు. మెయిన్ వర్బ్గా ఏం యూజ్ చేయాలి? ఈ want to, wants to use చేసినప్పుడు, హెల్పింగ్ వర్బ్ యూజ్ చేసినప్పుడు మెయిన్ వర్బ్గా V1 రావాలి. ఓకేనా? మెయిన్ వర్బ్గా V1 రావాలి. V1 అంటే గో, వెంట్, గాన్ ఉందనుకో. ఫర్ ఎగ్జాంపుల్ V1 ఏంటి? గో. అట్లా నేను వెళ్ళాలనుకుంటున్నాను, I want to go, I want to go. ఆమె వెళ్ళాలనుకుంటుంది, she wants to go. ఓకేనా? సింగులర్ వచ్చినప్పుడు, he, she, it వచ్చినప్పుడు wants to వాడాలి. I, we, you, they వచ్చినప్పుడు want to రాయాలి. want to పక్క అదే want to మనం హెల్పింగ్ వర్బ్ని యూజ్ చేయాలి. ఓకే, క్లియర్ కదా? ఏంటంటే ఏదైనా ఒక Telugu సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో కన్వర్ట్ చేయాలంటే దానికంటూ ఒక స్ట్రక్చర్ ఉంటుంది. అది ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ సబ్జెక్ట్ రావాలి. సబ్జెక్ట్ అంటే ఏమీ లేదు, I, we, you, they, he, she, it. Helping వర్బ్గా, helping verb అంటే ఏంటి ఇప్పుడు చెప్పాను కదా, want to, wants to. ఓకేనా? తర్వాత మెయిన్ వర్బ్. మెయిన్ వర్బ్ కూడా చెప్పాను, గో, వెంట్, గాన్ ఉందనుకో. ఫర్ ఎగ్జాంపుల్ మెయిన్ వర్బ్ ఏం రావాలి? V1 రావాలి. Go. Object school. For example object స్కూల్కి వెళ్ళాలని స్కూల్ వస్తుంది ఇక్కడ. అట్లా ఎగ్జాంపుల్తో నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలని అనుకుంటున్నాను. చూడండి, అనుకుంటున్నాను, చూడాలనుకుంటున్నాను, పాడాలనుకుంటున్నాను, వినాలనుకుంటున్నాను అనేది Telugu శబ్దం వస్తే ఈ helping verb want to, wants helping వర్బ్ని use చేయాలి. ఓకే కదా, క్లియర్ కదా? ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్లోకి వెళ్దాం. నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలని అనుకుంటున్నాను. నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలని అనుకుంటున్నాను. నేను రాస్తాను ఇప్పుడు చూడండి.
నేను నా ఫోన్ కెమెరాతోనే తీస్తున్నాను, క్లియర్గా లేకపోతే క్షమించండి. నేను ముందు ముందు క్లాసులలో ఇంకా నా ఫాలోవర్స్ సబ్స్క్రైబర్లు పెరిగే కొద్దీ నేను ఇంకా మంచి ఫోన్ యూజ్ చేసుకుని మంచి వీడియోస్ క్లియర్ కట్గా వాయిస్ వినపడేలాగా, క్లియర్ విజిబిలిటీ ఉండేలాగా నేను చూసుకుంటాను. ఓకేనా? ఫస్ట్ కంటెంట్ అర్థం చేసుకోండి. ముందు ముందు క్లాసులు ఇవే ఇంకా మంచిగా ఇంకా క్లియర్గా నేను చేస్తాను. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ఉంది, నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను రాస్తాను, నేను అంటే ఏంటి? ఐ కదా. I English నేర్చుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ ఏం రావాలను? సబ్జెక్ట్ తర్వాత ఏమన్నాను? Helping verb. Helping verb ఏంటి? ఐ వస్తే want to కదా, హెల్ప్ వాంటే కదా, నేర్చుకోవాలనుకుంటున్నాను శబ్దం వచ్చినప్పుడు want to రాయాలి. I want to learn. తర్వాత ఏం రావాలి? మెయిన్ వర్బ్ ఏం రావాలను? సబ్జెక్ట్ రాసాను, హెల్పింగ్ వర్బ్ రాసాను, తర్వాత మెయిన్ వర్బ్ ఏం రావాలన్నాను? ఫస్ట్ V1 రావాలన్నాను. V1 రావాలి కాబట్టి learn, LERN, learn. I want to learn English. Object ఏంటి? English. English. I want to learn English. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ ఇవే కదా ఇందాక మీకు చెప్పాను కదా, ఏం లేదు, వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళాలనుకుంటున్నాను, రావాలనుకుంటున్నాను, చూడాలనుకుంటున్నాను, నేర్చుకోవాలనుకుంటున్నాను, ఇలా మీకు చెప్పాను కదా. వెళ్ళాలనుకుంటున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ నేను వెళ్ళాలనుకుంటున్నాను. I want to go. వెళ్ళుట అంటే గో కదా. I want to go, simple. Next రావాలనుకుంటున్నాను, నేను రావాలనుకుంటున్నాను. I want to come, V1 రావాలి. తర్వాత చూడాలనుకుంటున్నాను, I want to see. అంతే, సింపుల్. అనుకునుట, అనుకుంటున్నాను అని Telugu మీనింగ్ వస్తే హెల్పింగ్ వర్బ్ want to wants టుని use చేయాలి, అంతే, సింపుల్. తర్వాత నేర్చుకోవాలనుకుంటున్నాను, I want to learn. I want to learn, simple. ఇప్పుడు ఇదే స్ట్రక్చర్ అనమాట. ఓకేనా? I subject, I, we, you, they వచ్చినప్పుడు want use చేయాలి, అనుకుంటున్న మీనింగ్ వస్తుంది. He, she, it వచ్చినప్పుడు wants to use చేయాలి. ఓకే, వెర్బ్ వన్ ఎప్పుడు మారదు, వెర్బ్ వన్ యూజ్ చేయాలి. వెర్బ్ అనేది ఏది, ఇది యూజ్ చేయాలి, హెల్పింగ్ వెర్బ్ ఇది యూజ్ చేయనా, wants to use చేసినా, want to use చేసినా, wants to use చేసినా వెర్బ్ వన్నే రాయాలి. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్లోకి వెళ్దాం. ఒక 4 ఎగ్జాంపుల్, ఒక 3 or 4 example చూద్దాం స్ట్రక్చర్ని యూజ్ చేసి. ఓకేనా? ఇక్కడ రాస్తాం చూడండి.
ఓకేనా? ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్తాను. ఓకే, నేను ఇక్కడికి రావాలనుకుంటున్నాను. నేను ఇక్కడికి రావాలి అని అనుకుంటున్నాను. ఓకేనా? నేను కదా, నేనంటే రావాలి, ఐ కదా, ఐ. ఓకేనా? రావాలనుకుంటున్నాను, అనుకుంటున్న తర్వాత ఏం రావాలన్నాను? హెల్పింగ్ వర్బ్ రావాలను. హెల్పింగ్ వర్బ్ ఏంటి? want to కదా. I want to, ఇక్కడికి కదా, I want to. Verb ఏం వాడాలి? నెక్స్ట్ ఏమని చెప్పాను? Main verb. Main verb ఏంటి? రావాలి, కమ్ కదా. I want to come here, I want to come here. Simple. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇంకో ఎగ్జాంపుల్ రాసాను. నేను నా జీవితంలో స్థిరపడాలనుకుంటున్నాను. నేను ఇక్కడ ఏమొచ్చింది? ఐ కదా. ఐ తర్వాత ఏం యూజ్ చేయాలి? ఐ తర్వాత want. I want to తర్వాత మెయిన్ వర్బ్ ఏంటి? స్థిరాన్ని, సెటిల్, సెటిల్డ్, సెటిల్డ్. స్థిరపడి. ఫస్ట్ ఏదైనా మనకి వెర్బ్స్ ఇంపార్టెంట్, వెర్బ్స్ ఖచ్చితంగా రావాలి. ఓకేనా? ఒక మినిమం ఒక 500 నేర్చుకోండి వెర్బ్స్. వెర్బ్స్ 500 వస్తే ఇంక ఇంగ్లీష్ అయితే ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకోవచ్చు అనమాట. ఓకేనా? I want to settled, I want to settle, settle, settled, settle. మనం V1 use చేయాలి, సెటిల్. ఓకేనా? I want to settle, SETTLE, settle. I want to settle. I want, ఆమె, ఇక్కడ నేను ఉన్నాను కదా, ఆమె అని పెట్టండి. ఓకేనా? ఆమె, ఆమె కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆమె అన్నప్పుడు she, she, she వచ్చినప్పుడు ఏం రావాలని నేను ఇక్కడ ఏం రావాలని? wants to హెల్పింగ్, వాంట్ కాదు wants to రావాలని చెప్పాను కదా. అప్పుడు she wants to settle. ఆమె కాదు సార్, అతడు, అతడు సెటిల్ అవ్వాలనుకుంటున్నాడు. అతడు, అతడు పెట్టండి ఇక్కడ. అతడు అన్నప్పుడు ఏం రాయాలి? He, he కదా. He wants, helping verb ఏం రావాలి? Wants. He wants to settle.
Okay, clear. అతడు కాదు సార్, వాళ్ళు సెటిల్ అవ్వాలనుకుంటున్నారు. వాళ్ళు చెప్పడం వి, వారు అంటే వి కదా, we want to settle. So sorry, వాళ్ళు అంటే they, sorry వాళ్ళు అంటే they, they they want to settle. Simple అంతే. అసలు ఇంగ్లీష్ ఎంత ఈజీ అంటే అంత ఈజీ అనమాట. ఇట్లా నేర్చుకుంటే ఈ స్ట్రక్చర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ స్ట్రక్చర్ని బట్టి మీరు ఏదైనా ఒక Telugu వాక్యం అనుకోండి, ఇంగ్లీష్ని దాన్ని ఎలా కన్వర్ట్ చేయాలనేది చెప్తా. ఫస్ట్ సబ్జెక్ట్ రావాలని చెప్పాను, తర్వాత హెల్పింగ్ వెర్బ్ రావాలి, తర్వాత మెయిన్ వెర్బ్ రావాలి, అంతే. ఇంకెన్నైనా ఎన్ని సెంటెన్స్ అయినా మీరు తయారు చేసుకోండి. ఓకేనా? ఇంగ్లీష్ అనేది మనం ప్రాక్టీస్ చేయాలి, ప్రాక్టీస్ చేస్తేనే ఇంగ్లీష్ అనేది వస్తుంది. ఓకే, క్లియర్ కదా?
ఇప్పుడు దాకా నేను ఏం చెప్పాను? పాజిటివ్లో చెప్పాను. ఏమని? అనుకుంటున్నాను, పాడాలనుకుంటున్నాను, చూడాలనుకుంటున్నాను, వినాలనుకుంటున్నాను, రాయాలనుకుంటున్నాను, ఇలా అనుకుంటున్నాను అన్నప్పుడు వచ్చినప్పుడు want to, wants to అనే హెల్పింగ్ వర్బ్ని యూజ్ చేయాలని చెప్పాను. అలా కాకుండా నేను అనుకోవట్లేదు అని అలా రాయాలి అనుకుంటే ఏం లేదు, చాలా ఈజీ. ఫర్ ఎగ్జాంపుల్ నేను వెళ్ళాలని అనుకోవట్లేదు, I don't want to go, అంతే. I don't want to go. నేను చూడాలనుకోవట్లేదు. నేను అనుకుంటున్నాను I want to go. నేను వెళ్ళాలనుకోవట్లేదు, I don't want to go. నేను వినాలనుకున్న I want to learn. నేను I want to వినాలను, I want to listen. నేను వినాలనుకోవట్లేదు, I don't want to listen, అంతే సింపుల్. స్ట్రక్చర్ ఇస్తాను చూడండి. డోంట్, ఇక్కడ want to పక్కన don't want to పెడితే నేను అనుకోవట్లేదు లేదని వస్తుంది, అంతే సింపుల్. ఇందాక want to అంటే want to application అంటే want to అంటే అనుకుంటున్నాను, చూడాలనుకుంటున్నాను, పాడాలనుకుంటున్నాను అన్నప్పుడు వచ్చి want to అన్నాను. నేను అనుకోవట్లేదంటే ఏం లేదు, ఈ want to పక్కన ఈ ముందు don't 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 అనే పెడితే నేను అనుకోవట్లేదు అనేది వచ్చేస్తుంది మీకు, అంతే. స్ట్రక్చర్ చూడండి, ఏం లేదు. ఐవియు ఇందాకలాగా want to పక్కనే ముందు డోంట్ అని పెడితే చాలు, అనుకోవట్లేదు, చూడాలని అనుకోవట్లేదు అని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చూడాలనుకోవట్లేదు, I don't want to see. Verb V1 రాయాలండి, అది మటుకు మారదు. ఓకేనా? ఇప్పుడు ఎగ్జాంపుల్స్ మనం చూద్దాం. ఎగ్జాంపుల్ నేను రాస్తాను చూడండి. నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను వ్రాయాలని అనుకోవడం లేదు.
ఇప్పుడు నేను అంటే ఐ కదా, I helping verb ఏంటి? Don't. I అనుకోవట్లేదు, I don't want to write. నేను కాదు సార్, ఆమె రాయాలనుకోవట్లేదు. ఆమె వచ్చినప్పుడు ఇక్కడ ఏం లేదు, డజంట్ వస్తుంది అంతే. డజంట్ want to అనేది wants to రాదు, ఇక్కడ డజంట్ వచ్చింది కాబట్టి want to రాదు, అది wants to రాదు, want to అనేది వస్తుంది. ఓకేనా? సింగులర్ అన్న ప్యూరల్ అయినా ఏదైనా సరే డజంట్ వచ్చింది, ఎలాగో ఇక్కడ డజంట్ వచ్చింది, సో ఇక్కడ wants to రాదు, want to అనేది వస్తుంది. క్లియర్? ఇప్పుడు చూడండి, ఇంకోటి చెప్తాను. ఆమె రాయాలనుకోవట్లేదు, she doesn't, ఓకేనా? She DOESNT doesn't, she doesn't want to write, want to write. ఆమె కాదు సార్, అతడు రాయాలనుకోవట్లేదు, he doesn't want to write. అతడు కాదు సార్, వాళ్ళు రాయాలనుకోవట్లేదు, they doesn't want to write. Simple, అర్థమైంది కదా? నేను చూడాలనుకుంటున్నాను అంటే I want, నేను చూడాలనుకోవట్లేదు అంటే I don't want. నేను చూడాలను I don't want, I want to see. నేను చూడాలనుకోవట్లేదు, I don't want to see. మేము పాడాలనుకుంటున్నాము, I want to sing. మేము పాడాలనుకోవట్లేదు, I don't want to sing. అతడు పాడాలనుకుంటున్నాడు, he wants to sing. అతను పాడాలనుకోవట్లేదు, he doesn't want to sing. Okay, doesn't రావాలి, డజంట్. ఓకే, అతడు వినాలనుకున్న he wants to listen. అతను వినాలనుకోవట్లేదు, he doesn't wants to listen. ఇట్లా ఇలా ఇంగ్లీషు మీ Telugu వాంట్ అనుకుంటున్నాను అనే శబ్దం వస్తే want to or wants to use చేయాలి. అనుకోవట్లేదు అనుకుంటే doesn't or do not or doesn't use చేయాలి. ఓకే, క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ క్లాస్ తర్వాత నేనేంటంటే ప్రజెంట్ అనుకుంటున్నాను అనేసి వచ్చినప్పుడు do want to wants to use చేయాలని చెప్పాను కదా. అలా కాకుండా నేను అనుకున్నాను అంటే ఆల్రెడీ పాస్ట్లో అనేసుకున్నాను, అప్పుడు వాంటెడ్ టు అది ఎప్పుడు యూజ్ చేయాలని నెక్స్ట్ క్లాస్లో నేను చెప్తాను. Wanted to. Okay okay, నా క్లాసు నచ్చినట్లయితే please kindly do that subscribe చేయండి, షేర్ చేయండి.